ఇక్కడ కూర్చున్న చాలా మంది టీచర్స్కి మరి నా తరఫున నేను ఒక హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా నా సొంత నిధులతోటి ఇక్కడున్న ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్స్, లెక్చరర్స్ అందరికీ మరి 3 లక్షల బీమా ఉచితంగా నేను నా సొంత నిధులతో అందజేస్తానని కోరుతున్నాను. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మినిమం బేసిక్ శాలరీ మీ యాజమాన్యాల చేత అందేటట్లుగా నేను వర్క్ చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ఈరోజు మరి వాళ్ళ యాజమాన్యాల ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఇప్పుడే మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్న గారు మరి చెప్పి ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ అవుతాయి కాబట్టి మరి అందరి ఆశీస్సులు కూడా కావాలని కోరుతున్నాను. ఇవాళ ఇక్కడ మరి కోల్ మైన్స్లో పనిచేస్తున్న క్వాలిఫైడ్ మరి ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికీ క్వాలిఫికేషన్తో పాటుగా మరి క్వాలిఫికేషన్ చూసి మరి ప్రమోషన్స్ ఇవ్వాలని ఒక రోజు నేను వెళ్ళినప్పుడు చెప్పారు. తప్పకుండా మరి నా సింగరేణి మైన్స్లో పనిచేస్తున్న క్వాలిఫైడ్ ఆశ్చర్యం బీటెక్, ఎంటెక్ వాళ్ళు చాలామంది అక్కడ ఆ రోజుల్లో కనపడ్డారు. వాళ్ళందరూ కూడా క్వాలిఫికేషన్తో మాకు ప్రమోషన్స్ కావాలన్నారు. దాని పట్ల కూడా నేను చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కోరుతున్నాను.